తాండూరు నియోజకవర్గంలో ప్రతి రోడ్డు అధ్వానంగా తయారయ్యిందని అటు వాహనదారులు, తాండూరు ప్రజలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. తాండూరు నుంచి ఏ గ్రామానికి వెళ్లినా, ఏ పట్టణానికి వెళ్లినా రోడ్లన్నీ గుంతలమయంగా మారి నరకయాతన అనుభవిస్తున్నామని వాపోతున్నారు.
జాగ్రత్తగా జాగ్రత్తగా మీరందరూ మీ ఇళ్ళకి చేరాలి.
అడపదడప పనులు చేస్తూ మరమ్మతులు చేస్తున్న రోడ్లు ఈ వర్ష దాటికి మరింతగా నరకయాతగా మారాయని ప్రభుత్వం వెంటనే స్పందించి రోడ్లను పూర్తి స్థాయిలో నూతన రోడ్లు వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మీకోసం మీ తల్లిదండ్రులు. వర్షాకాలాలు, కంగారు పడకండి. జాగ్రత్తగా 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 మీరందరూ మీ ఇళ్ళకి చేరాలి. మీకోసం మీ తల్లిదండ్రులు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.